హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Coin Collectors Club Jamshedpur 29వ జాతీయ స్థాయి అరుదైన నాణాల ప్రదర్శన జామ్ కాయిన్ 2024కి ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధమవుతున్నందున కాలానుగుణంగా ఆకర్షణీయమైన ప్రయాణానికి సిద్ధంగా ఉండండి. ఎగ్జిబిషన్ బెంగాల్ క్లబ్ సక్చి జంషెడ్పూర్లో జనవరి 5 నుంచి 7, 2024 వరకు నిర్వహించబడుతోంది. పౌరులు, విద్యార్థులు, ఔత్సాహికులు, పండితులకు ఒకే విధంగా తెరిచి ఉంటుంది. ఈ ప్రదర్శన న్యూమిస్మాటిక్స్ యొక్క మనోహరమైన ప్రపంచం యొక్క సంతోషకరమైన అన్వేషణకు హామీ ఇస్తోంది. 10 నుంచి రాత్రి 8 గంటల వరకు జరిగే ఈ ప్రదర్శన కింగ్ ఆఫ్ హాబీస్ నాణాల సేకరణ ద్వారా విద్య మరియు విజ్ఞానాన్ని పెంపొందించడానికి క్లబ్ యొక్క నిబద్ధతకు నిదర్శనం. 1996 నుంచి వరుసగా ఈ విద్యా కార్యక్రమాన్ని నిర్వహించడం వలన కాయిన్ కలెక్టర్స్ క్లబ్ ఈ ప్రాంతంలోని నాణ్యమైన ఔత్సాహికులకు ఒక ప్రముఖ కేంద్రంగా మారింది. నాణాల కలెక్టర్లు మరియు వివిధ పాఠశాలల విద్యార్థులు పురాతన కాలం నుండి ఆధునిక కాలం వరకు తమ విలువైన సేకరణలను ప్రదర్శిస్తారు. బెంగాల్ క్లబ్ సక్చి జనవరి 5, 2024న జామ్ కాయిన్ 2024 యొక్క గ్రాండ్ ప్రారంభోత్సవానికి సాక్ష్యం ఇవ్వనుంది. పాఠశాల విద్యార్థులను ప్రోత్సహించేందుకు ప్రత్యేక ఫీచర్గా క్లబ్ జనవరి 6, 2024న మధ్యాహ్నం 3 గంటల నుంచి న్యూమిస్మాటిక్స్పై క్విజ్ పోటీని నిర్వహిస్తోంది. ఈ ఆకర్షణీయమైన పోటీ నాణాలపై పాల్గొనే వారి జ్ఞానాన్ని పరీక్షించడం మరియు మెరుగుపరచడం, చరిత్ర గురించి నేర్చుకోవడం, సంస్కృతి ఒక ఆనందించే అనుభవం. నాణాల ప్రదర్శనల థీమ్లలో బ్రిటిష్ ఇండియా నాణాలు, ప్రూఫ్ నాణాలు, హైదరాబాద్ రాచరిక రాష్ట్ర నాణాలు, చిన్న దీవుల నుంచి నాణాలు మరియు మరిన్ని ఉంటాయి. ప్రపంచ బ్యాంక్ నోట్లపై నియంతలు, పాలిమర్ కరెన్సీలు, అధిక విలువ తగ్గిన కరెన్సీలు, ఎర్రర్ కరెన్సీలు మరియు ఇతరుల వంటి ఆకర్షణీయమైన థీమ్ల ఆధారంగా కరెన్సీలను కూడా ప్రదర్శనలో ప్రదర్శిస్తారు. School coin display, school quiz మరియు క్లబ్ మెంబర్స్ కాయిన్ మరియు కరెన్సీ డిస్ప్లేతో వివిధ విభాగాల్లో విజేతలు మరియు రన్నర్ల కోసం బహుమతులు వేచి ఉండడంతో ఈ ఈవెంట్ పోటీ స్ఫూర్తిని అందిస్తోంది. 15 కంటే ఎక్కువ పాఠశాలలు, 20 కంటే ఎక్కువ క్లబ్ సభ్యులు మరియు 15 కంటే ఎక్కువ మంది డీలర్ల భాగస్వామ్యంతో జామ్ కాయిన్ 2024 అసమానమైన పరిమాణంలో న్యూమిస్మాటిక్స్ ప్రదర్శనగా అంచనా వేయబడింది.
కాయిన్ కలెక్టర్స్ క్లబ్ ప్రతి నాణెం మరియు కరెన్సీలో కళ, చరిత్ర, కథలను సంబరాలు చేసుకుంటూ ఈ సుసంపన్నమైన ప్రయాణాన్ని ప్రారంభించాలని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తోంది. ప్రవేశం ఉచితం. న్యూమిస్మాటిక్స్ యొక్క గొప్ప ప్రపంచాన్ని అన్వేషించడానికి మరియు అభినందించడానికి అందరికీ ప్రాప్యతను నిర్ధారిస్తుంది అని ఒక అధికారి తెలిపారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.